ఈరోజు మా విలేజ్ కామేపల్లికి సొంత ఇంటికి రావటం జరిగింది. ఇది మా ఇల్లు అండి. ఇక్కడ అమ్మ, నాన్న, అమ్మమ్మ అందరు ఇక్కడనే ఉంటారు. మేము వస్తుంటాం, వెళ్తుంటాం. నేను మంత్లీ ఒకసారి వస్తుంటాం, తమ్ముడు వస్తూనే ఉంటారు, మేము పోతూనే ఉంటాం. పొటేల్ ఫామ్ గురించి పెడుతూనే ఉన్నా కదా, ఇది కూడా ఒకసారి వీడియో తీసి పెడదానని ఎప్పుడు అదే పెడితే ఇక చూసింది ఏముంటుంది, అందుకని అవి పెడుతూనే ఉంటా. ఇటు వచ్చినాం కాబట్టి ఇది వరండా అండి. ఇక్కడ ఇది ట్యాంకు, మనకు పైప్ నుంచి నల్లా వస్తుంది, నల్లా నుంచి వాటర్ అల్లాకి వస్తాయి. ఇది మన హౌస్. ఇది 1992లో మా నాన్న కట్టిండు. 32 ఇయర్స్ అవుతుంది ఇప్పటికి ఇది కట్టి. ఇప్పటికి చూడండి ఎలా ఉందో. ఇది అప్పట్లో మేము కట్టినప్పుడు మా ఊళ్ళో మేమే ఫస్ట్ కట్టినాము, ఎవరు లేరు. అప్పట్లోనే నాన్న ఈ బయట దర్వాజా అది ఉంది కదా, ఈ దర్వాజా ఇది కిటికీ అప్పట్లోనే 1,00,000 రూపాయలు పెట్టి టేక్తో చేయించడం జరిగింది. ఇది వంట రూము. ఇది లోపట్ల, ఇదేమో లోపల మామూలుగా ఆలు బై ఇది రూము. ఇలా టీవీ చూస్తానికి ఈడ పెట్టడం జరిగింది, పెద్ద టీవీ ఇది. అలాగే ఇటువైపులో ఇంకా ఇదేమో బెడ్రూము. ఇది పిల్లలు వస్తారు కాబట్టి ఆ ఏసీ పెట్టి ఇచ్చడం జరిగింది. ఇది తమ్ముడు పెట్టించిండు ఏసీ, ఇక పిల్లలకు వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశం నుండి. ఇది బయట వరండా. ఇక మా పెద్దోడు కూర్చొని ఉన్నాడు. ఇది బయట ఇక్కడ ఊర్లో ప్రశాంతంగా ఉంటుంది మంచిగా, ఎందుకంటే మాకు వాటర్ పుష్కలం ఇక్కడ. ఎప్పుడు రెండు పంటలు వ్యవసాయం పడుతుంది. సాగర్ ఎడమ కాలువ కింద కదా, వాటర్ పుష్కలం.
ఇవన్నీ వేస్ట్ వీడియోస్ నమ్మకండి అస్సలు.
మా ఊరు చుట్టూ వాటరే ఉంటుంది, వాటర్కు మాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
అసలు నమ్మకంటే నమ్మకండి.
ఇది ఉంది కదా, దీని కింద అప్పట్లో వేసినాము ఒట్టినట్ట పెట్టాలని. వెనక ఇది ట్రాక్టర్ కోసం అది వేసినాము షెడ్డు. ఆ వెనక ఖాళీ ప్లేస్ పెద్దది కనిపిస్తుంది కదా, వెనక ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది కదా, అదంతా మనదే.
అది కనిపిస్తుంది.
ఇప్పుడు ఇది మా ఊరండి. ఈ ఊరు చూడండి మంచి ఎంత చెట్లతోటి ఎంత బాగుందో, మంచిగా ఉంటుంది ఇక్కడ. చెట్లు బాగుంటాయి, ఎందుకంటే మాకు వాటర్ బాగుంటాయి కాబట్టి చెట్లు ప్రతి ఒక్కరు పెంచుతారు చెట్లని. ఇది ఇక్కడ మా ఊరు. అప్పుడప్పుడు వస్తాము, మంచిగా ఇక్కడ ఇంటికాడ ఎంజాయ్ చేస్తాము. మనకు పొలాలు ఉండే పొలాల కాడికి పోతాము. ఆడ తాటి చెట్లు ఉంటాయి, మనం ఆడ పిల్లలకు ముంజలు ఇవన్నీ ఇక ఊళ్ళో మనం ఊళ్ళో ఎట్టుంటో అందరితో మంచిగా ఉంటారు కాబట్టి అంతా కలిసిమెలిసి ఉంటారు, పల్లెటూరు కాబట్టి. అందుకనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇటువంటి వీడియోస్ అప్పుడప్పుడు పెడుతూనే ఉండా, ఇవి కూడా చూడండి. ఎప్పుడు పొట్టేల గురించి కాకుండా ఆడి పెడతా, ఇవి కూడా పెడతా. కావున ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్.